కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డులు ప్రకటించిన విషయం అందరికీ తెలిసినదే. మనం గత వీడియోలో పద్మ విభూషణ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పద్మభూషణ్ గురించి తెలుసుకున్నాం. నంబర్ 1 నందమూరి బాలకృష్ణ, బాలకృష్ణ కళలు, ఆంధ్రప్రదేశ్. నంబర్ 2 శోభన్ చంద్రకుమార్, తమిళనాడు. నంబర్ 3 సుశీల్ కుమార్ మోడీ, బీహార్. నంబర్ 4 బిబేక్ దేబ్రాయ్, విద్య, ఢిల్లీ. నంబర్ 5 జితన్ గోస్వామి, అస్సాం. నంబర్ 6 జోస్ చాకో పేరియప్పరం, కేరళ. నంబర్ 7 కైలాస్నాథ్ దీక్షిత్, ఢిల్లీ. మనోహర్ జోషి, మహారాష్ట్ర. నల్లు కుప్పస్వామి, తమిళనాడు. నంబర్ 10 PR Sreejesh, క్రీడలు, కేరళ. వీరు పద్మ భూషణ్ అవార్డులు పొందారు.